కోపము చేత. కయీను సారీ హేబెల్ని కయీను ఎలా చంపాడు? హేబెల్ని ఎలా చంపాడు తన అన్న? కోపము, అసూయ, ఓర్వలేనితనం, మత్సరం, సహించలేని గుణం చంపేశాడు. ఎందుకు చంపేశాడు అంటే తన తమ్ముని క్రియలు మంచివైనందున, తన తమ్ముణ్ణి దేవుడు అంగీకరించినందున, తన తమ్ముడైన హేబెలు యొక్క అర్పణను యెహోవా లక్ష్య పెట్టినందున తట్టుకోలేకపోయాడు, ఓర్వలేకపోయాడు. మత్సరం అంటే చెడ్డ కళ్ళు, ఓర్వలేని తనం అంటారు దాన్ని. అసూయ, అసూయ చేత చంపేశాడు. ఆ అసూయ, ఆ ఓర్వలేనితనం ఎవరిది ఆదిలో అంటే సాతానుది. దేవుణ్ణి చూసి ఓర్వలేకపోయాడట. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్యము కోటాను కోట్ల దూతల చేత, కెరూబులు సెరాపులు మహాదూతల చేత నిత్యము దేవుడు స్తుతింపబడుచుండటము ఆ సాతాను.